మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్ Chethan Raj గారు. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
అయితే nerve weakness కి ఈ మధ్య చాలా వీడియోస్లలో చూస్తున్నాం, నువ్వులతో మసాజెస్ అలాంటివి చూస్తున్నాం. అంటే నర్వ్స్ వీక్ ఉన్న వాళ్ళు నువ్వులతో మసాజ్ చేస్తే మంచిగా యాక్టివ్ అవుతాయి అలా ఇలా అనేసి చూస్తున్నాం. సో అది ఎంతవరకు నిజం అంటారు? అలాగే ఇంకా ఏదైనా హోమ్ రెమెడీస్ ఉంటే ఆయుర్వేదంలో చెప్పేసేయండి.
ఇప్పుడు మన నరాలు ఏవైతే ఉంటాయి కదా,
ఉమ్.
దీనికి మెయిన్ ట్రాన్స్ఫార్మర్ అనుకోండి మన బ్రెయిన్.
అవును,
మన బ్రెయిన్ మెయిన్ ట్రాన్స్ఫార్మర్. అది బ్రెయిన్లోకి వెళ్ళి మళ్ళీ స్పైనల్ కార్డ్ వస్తుంది.
ఉమ్.
అయితే స్పైనల్ కార్డ్ నుంచి బ్రెయిన్ నుంచి నరాలు బయటికి వస్తాయి.
ఉమ్.
అయితే నరాలు ఏంది, వైర్లు లాగా మన బాడీలో.
అవును.
ఇప్పుడు దీంట్లో ఏం పాస్ అవుతుంది? కరెంట్ పాస్ అవుతుంది.
ఉమ్.
ఈ కరెంట్ ఎప్పుడైతే సరిగా పాస్ కాదు, నరం ఎక్కడైనా ప్రెస్ అవుతుంది అంటే ఏమవుతుంది, మనకు నరాల బలహీనత వస్తుంది.
అవును.
ఇప్పుడు ఏమేమి ఉంటాయి? మెడ నొప్పి ఉంటుంది, నడుము నొప్పి ఉంటుంది, వీపులో నొప్పి ఉంటుంది, చేతులు లాగుతాయి.
ఉమ్.
ఒక పెక్యులర్ కేసుకి ఎట్లుండే, మన దగ్గర పేషెంట్ వచ్చిండు ఒక ఆయన, ఆయన అస్సాం నుంచి వచ్చిండు.
ఉమ్.
ఆయనకు మెడ నొప్పి ఉంది, తల తిరుగుడు ఉంది, లెఫ్ట్ హ్యాండ్ గుంజుతుంది, రైట్ హ్యాండ్లో తిమ్మిర్లు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అంటే రెండు చేతుల్లో తిమ్మిర్లన్నా ఉండాలి, రెండు చేతుల్లో గుంజాలి.
తిమ్మిర్లు. ఆ.
కానీ ఒక చేయి గుంజుతుంది, ఒక చేయిలో తిమ్మిర్లు వస్తున్నాయి.
ఉమ్, ఆ.
అయితే ఈ పేషెంట్కి ఏమైందంటే, ఈ నరం ఉంటుంది కదా స్పైనల్ కార్డ్, అది కంప్రెస్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ బోన్స్లో డిస్లొకేషన్స్ అయ్యి కంప్రెస్ అవుతుంది.
ఉమ్.
మళ్ళీ ఆయనకు నడుములో కూడా ఏమైందంటే డీజనరేటివ్ చేంజెస్ అయినాయి.
ఉమ్.
డీజనరేటివ్ చేంజెస్ అయ్యి అక్కడ స్పైనల్ కార్డ్ కూడా చాలా కంప్రెస్ అవుతుంది. అయితే సర్జరీ స్టేజ్ వరకు వెళ్ళిండ్రు ఆయన.
ఉమ్.
ఈ పేషెంట్ మన దగ్గర వచ్చినప్పుడు కాళ్ళల్లో తిమ్మిర్లు, మంటలు, నిల్చుంటే స్పర్శ లేదు, సడన్గా ఇట్లా షాక్ పాస్ అయినట్టు అవుతుంది.
ఉమ్.
మనం ఏం చేసినాం, హోమియోపతి మెడిసిన్ స్టార్ట్ చేసినాం. దాంతోపాటు ఒక మంచి హోమ్ రెమెడీ కూడా చెప్పిన, అది మీ అందరికి కూడా చెప్తాను నేను ఇప్పుడు.
ఉమ్. ఎస్. ఉమ్.
మీరు ఏం అడిగిర్రు, నువ్వులతోటి మసాజెస్ చేయడం వల్ల ఏమైనా యూజ్ ఉంటుందా అనేసి.
అవును.
అయితే నువ్వులతోటి మసాజెస్ చేస్తే మనకు ఉంటుంది యూజ్.
ఉమ్.
ఎందుకంటే నువ్వుల్లో చాలా మంచి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి.
ఉమ్.
ఈ మెడిసినల్ ప్రాపర్టీస్కి నరాలు ఒక్కొక్కసారి ఏదైతే nerve ఎండింగ్స్ అంటే ఒక్కొక్కసారి డయాబెటిక్ వ్యాధి ఉంటుంది కదా, షుగర్ వ్యాధి, దాంట్లో పెరిఫరల్ న్యూరోపతి అయిందనుకోండి, దాంట్లో మనకు మంచి రిజల్ట్లు ఉంటాయి.
అవును అవును. ఉమ్.
అయితే మసాజెస్ వల్ల రిలాక్సేషన్ కూడా ఉంటుంది, వాళ్ళకు మంచి కూడా ఉంటుంది జర.
ఉంటది. ఉమ్.
కానీ దాంతోపాటు ఒక మంచి హోమ్ రెమెడీ కూడా చెప్తాను నేను, అది మీరు వాడండి డైలీ.
ఉమ్.
అది వాడడం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి.
ఉమ్.
దాంతోపాటు హోమియోపతి మెడిసిన్స్ కూడా తీసుకోండి. అండ్ ఈ పేషెంట్కి దేవుని దయతోటి పూర్తిగా తగ్గింది.
అవును.
మీకు కూడా హోమియోపతి మెడిసిన్స్తో పాటు ఇది నేను చెప్ చెప్పిన హోమ్ రెమెడీ రెండు చేస్తే మనకు మంచి రిజల్ట్స్ కూడా ఉంటాయి.
తగ్గుతది అంతే. హ్మ్.
ఒకవేళ జర్ర ప్రాబ్లం ఉందనుకోండి, ఓన్లీ హోమ్ రెమెడీ కూడా సరిపోతుంది.
సరిపోద్ది. హ్మ్.
ఒక్కొక్కసారి ప్రాబ్లం ఎక్కువ ఉందనుకోండి, అంటే ఇట్లా సర్జరీకి వెళ్ళే స్టేజెస్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు ఈ పేషెంట్కి అట్లనే ఉండే, సర్జరీ చేపించుకోవాలి అనేసి అనుకున్న తర్వాత ఎవరో మన రెఫరెన్స్ ఇస్తే వచ్చిరనమాట.
అలా కూడా ఉంటాయంటారా? హ్మ్. ఆహా!
అయితే అది కూడా తగ్గుతాయి.
హ్మ్.
దానికి హోమియోపతి మెడిసిన్స్ కూడా వాడాలి, మనం హోమ్ రెమెడీస్ కూడా పాటించాలి. కానీ జనరల్గా తక్కువ ఉంది అంటే ఈ హోమ్ రెమెడీ డైరెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఏంది అంటే ఇప్పుడు నువ్వులు ఉంటాయి కదా, ఒక వంద గ్రాములు నువ్వులు తీసుకోవాలి.
అవును. నువ్వులు. హ్మ్.
దాంతోపాటు వంద గ్రాములు మనం ఆప్రికాట్స్ తీసుకోవాలి. అంటే ఇవి ఆప్రి ఆప్రికాట్స్ ఆప్రికాట్స్ తీసుకోవాలి.
ఆప్రికాట్స్ తెలుస్తాయి. అవును.
మళ్ళీ దాంతోపాటు ఒక fifty grams to hundred grams అవిసె గింజలు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇవి ఏం చేయాలంటే ఒక గిన్నెలో వేసుకోవాలి, జర డ్రై రోస్ట్ చేయాలి.
హ్మ్.
అంటే లో ఫ్లేమ్ పెట్టి ఆయిల్ వేసే అవసరం లేదు, నెయ్యి వేసే అవసరం లేదు, డ్రై రోస్ట్ చేయాలి.
హ్మ్.
డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఇది మీరు గ్రైండ్ చేసుకోవాలి.
హ్మ్.
మంచిగా గ్రైండ్ చేస్తే ఏమైపోతుంది, పౌడర్ లాగా తయారైపోతుంది.
పౌడర్‌లా అవుద్ది. అవును.
ఇది మీరు ఒక మంచి కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇది డైలీ ఏం చేయాలంటే మీరు ల్యూకామ్ వాటర్లో ఒక చెంచా వేసుకోవాలి, డైలీ మార్నింగ్ తీసుకోవాలి.
హ్మ్. ఏసుకోవాలి. హ్మ్.
Lukewarm water in one cup of water చెంచాలో తీసుకొని కలిపేసి దాన్ని కొద్దిసేపు వదిలేసేయాలి, మళ్ళీ తీసుకోవాలి, డైలీ తీసుకోవాలి.
హ్మ్. కలిపేసేసుకొని హ్మ్. హ్మ్. డైలీ.
ఇప్పుడు ఏమేమవుతుంది, ప్రోటీన్ రిచ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రోటీన్ రిచ్ ఉంటే మన ఏదైతే నరాలు ఉంటాయి కదా, అవి ఏవైతే డ్యామేజ్ అయినాయి అవి రిపేర్ అవ్వడానికి ప్రోటీన్ పోతుంది బాడీలో. మళ్ళీ దాని తర్వాత దీంట్లో విటమిన్లు ఉంటాయి, మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ఇవన్నిటికన్నా ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి.
హ్మ్.
గుండె మంచిగా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది.
మంచిగా అవుద్ది.
బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయితే నరాలు ఏవైతే ఖరాబ్ అయినాయి అవి మళ్ళీ మంచిగా అవ్వడానికి ఇది అవకాశం ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది మీకు తక్కువ ప్రాబ్లం ఉంటే చేసుకోండి. చాలా ఎక్కువ ఉంది ప్రాబ్లం అంటే మీరు మన కన్సల్ట్ అయితే ఈ రెమెడీతో పాటు మనం హోమియోపతి కూడా ఇస్తాము.
హ్మ్. మెడిసిన్స్ కూడా చెప్తారు.
దాంతో మనకు మంచి ఇది ఉంటుంది, రిలీఫ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళా కొందరికి జర్ర అప్పుడప్పుడు తిమ్మిర్లు కానీ ఏమైనా వస్తున్నాయి అంటే వాళ్ళకు కూడా ఒక హోమియోపతి మెడిసిన్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
రోజు రెండు సార్లు వేసుకోవచ్చు, సైడ్ ఎఫెక్ట్లు ఎటువంటివి ఉండవు.
హ్మ్.
హోమియోపతి అంటే చిన్న చిన్న చక్కెర గోళీలు ఉంటాయి, పిల్లలకి కూడా ఇష్టం ఉంటాయి, పెద్దకు కూడా ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్. ఇష్టం. అవును.
అది ఏంటంటే causticum zero by nine potency.
హ్మ్.
Causticum zero by nine potency పొద్దున ఐదు గోళీలు, పొద్దుమీకి ఐదు గోళీలు రోజు వేసుకోవాలి.
హ్మ్. ఏసుకోవడం. హ్మ్.
వేసుకోవడం వల్ల మనకు జర రిలీఫ్ వస్తుంది. ప్రాబ్లం ఎక్కువ ఉంటే మీరు మనకు కన్సల్ట్ చేయొచ్చు.
హ్మ్.
ఎస్, ఇది ఈ నర్వ్స్ వీక్నెస్ అనేది సీజన్ని బట్టి కూడా వస్తుంది అంటారా?
సీజన్ని బట్టి వస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇప్పుడు పేషెంట్కి మెడలో ప్రాబ్లం ఉంది, నడుములో ప్రాబ్లం ఉంది, ఈ వింటర్ కాలం ఉంటుంది కదా, వింటర్స్లో ఎక్కువ అవుతుంది వీళ్ళకు ఒక్కొక్కసారి.
అవును, అవును, ఇప్పుడు ఈ సీజన్లో.
మళ్ళీ షుగర్ వ్యాధి ఉన్నోనికైతే ఎప్పుడన్నా ఎక్కువ అవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళ షుగర్ లెవెల్ ఎంత ఉన్నాయో మనకు తెలియదు.
అవును,
షుగర్ని బట్టి వాళ్ళకు బాడీలో డ్యామేజ్ ఉంటుంది అట్లా.
ఎస్, సీజన్ని బట్టి కూడా మారే ఛాన్సెస్ ఉన్నాయంటారు. ఎస్, రైట్ అండి, thank you.